గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ,
జై కాంగ్రెస్. వాళ్ళు మనకి అధికారికంగా మనం జాయిన్ అయితే మనం పవర్ ఉంటుంది అరవై వాళ్ళు అధికారికంగా జాయిన్ అయ్యి మనం ఇబ్బంది పెడితే అదే మనకు పవర్ ఉంది పార్టీలో మనం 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 చేయాలని రాసుకొని మనం ఎప్పటికప్పుడు సంఘం మనం ఇస్తే మనం కంటిన్యూగా పార్టీ చేయొచ్చు.
కాంగ్రెస్ పార్టీ. హస్తం.
అమ్మకి
మురళీనాడు కూర్చున్నాడు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మన హస్తం గుర్తుకే.
మీ దగ్గర నుంచి స్వయంగా స్వయంగా వినియోగించుకుంటున్నాం.
ఇక డైరెక్ట్ గా సార్ ఉన్నాడు కదా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం గుర్తుకే, పార్టీ హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ మద్దతుగా జో అందోల్ జోగిపేట కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన మద్దతుగా ప్రచారం చేయడం జరిగింది. ఇందులో భాగంగా కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా పనిచేస్తున్నారు. మేము పోయిన వార్డులో కానీ, ఎక్కడెక్కడ గల్లీలో తిరిగినా కానీ, ఎక్కడ వ్యాపారస్తులు కానీ, వాణిజ్య విభాగాలు కానీ అందరితోటి మాట్లాడుతున్నాం, అందరితోటి కోఆర్డినేట్ చేసి కలుపుకొని పోతున్నాం. అందరూ కూడా మాకు స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతున్నారు. దీనికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తుంది. ఇంతకుముందు బీబీ పాటిల్ గారు పదేళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ కూడా ఎంపీ, ఆయన ఎంపీ అభ్యర్థి. ఇప్పటివరకు పదేళ్ళలో ఇప్పటివరకు ఈ జోగిపేట ఈ క్లాక్ టవర్ కాడికి ఇప్పటికి కూడా రాలేడు. ఆయన అభ్యర్థి అని ఎవరు తెలియదు, ఆయన బీబీ పాటిల్ అని కూడా తెలియదు. మళ్ళీ పార్టీ చేంజ్ చేసి మళ్ళీ ఈరోజు బీజేపీలో చేరినా ఇలా ఓటు అడుగుతున్నాడు. ఆయన చేసిన పదేళ్ళ అభివృద్ధి జోగిపేటకు ఏదన్నా ఒక ఐడెంటిఫై అయ్యేటట్టు ఒక అంబులెన్సా, ఒక వాటర్ ట్యాంకరా, ఒక వస్తువు కూడా ఇప్పటివరకు చేయలేడు. ఆయన ఓటు అడిగి హక్కే లేదు ఈరోజు జోగిపేటలో.
సురేష్ షెట్కర్
సురేష్ శెట్టి గారు గారు చేసిన రోడ్లు కానీ, వ్యవహారం కానీ, దాన్ని చేసిన విషయం కానీ ఇవన్నీ మనం చేసినవి, కాంగ్రెస్ చేసినవి ఉన్నాయి. వాళ్ళు ఒత్తుతగా అడిగి ఈరోజు వచ్చి మాకు ఓట్లు కావాలని ఓట్లు అడగాలి, ఏం డెవలప్మెంట్ చేసినా మీకు అది చేస్తాం. ఇదంతా కాంగ్రెస్ పార్టీ పరంగా మేము దామోదర్ సార్ ఆధ్వర్యాన, సార్ ఆదర్శంతో మేము అందరం కలిసికట్టుగా కార్యక్రమం నడిపిస్తున్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ప్రచారానికి పోయినప్పుడు ప్రజలందరూ కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా ప్రజలు వెంట ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్నామని చెప్పి చెప్తున్నారు. ఇలాగే మనం చేసినటువంటి అభివృద్ధి పనులు కూడా చాలా ఉన్నాయి. బీజేపీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చేసింది ఏం లేవు. బీబీ పాటిల్ గారు ఇప్పటివరకు చేసింది ఏం పెద్దగా లేదు మా దగ్గర. ఇప్పుడు బీసీ డిక్లరేషన్ లోపల బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చారు షెట్కర్ గారు. దాన్ని కూడా అందరు కూడా ప్రజలు మంచి సహకరిస్తున్నారు. జై కాంగ్రెస్.
జోగిపేట పట్టణంలో కాంగ్రెస్ కార్య కార్యకర్తల అందరం కలిసి మన పార్లమెంట్ సభ్యుడు అభ్యర్థి అయిన శ్రీ సురేష్ షెట్కర్ గారికి మద్దతుగా ఈరోజు పదమూడవ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. ఆ పదమూడవ వార్డులో ప్రతి ఇంటికి మహిళలు ఎంత స్పందన ఉందంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. దామోదర్ గారి ఆధ్వర్యాన ఈరోజు రెండు వందల ముప్పై కోట్ల పనితోని అభివృద్ధి జరుగుతుంది కాబట్టి దానికి దామోదర్ గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఉద్దేశంతో మహిళలు ముఖ్యంగా మొన్న మొన్న ఎలక్షన్లలో ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమలు చేసిరనే ఉద్దేశంతో అందరూ సుముఖంగా ఉన్నారు. చాలా మంచి స్పందన ఉంది జోగిపేట పట్టణంలో. గత గత ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎంతైతే మెజార్టీ ఇచ్చినామో ఈ ఎంపీ ఎలక్షన్లో కూడా అంతే మెజార్టీ ఇస్తామని మాకు నమ్మకం ఉంది. ప్రజలు మా మీద ఆద ఆదరాభిమానం చూపిస్తారు. రాహుల్ గాంధీ నాయకత్వాన్ని నాయకత్వాన్ని బలపరుస్తారు, ఖర్గే గారి నాయకత్వాన్ని బలపరుస్తారు. కాబట్టి సు సురేష్ షెట్కర్ గారిని ఈసారి మనం గెలిపించుకుందామనే ఉద్దేశంలో ప్రజలందరూ ఉన్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జోగిపేట పట్టణంలో ప్రతి వాళ్ళ తిరుగుతున్నాం, ప్రతి ఇంటికి తిరుగుతున్నాం. కార్యకర్తల మందరం సుమారు ఒక రెండు వందలు మూడు వందల మంది కార్యకర్తలను తిరుగుతున్నాం. ఆ కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా తిరుగుతున్నారు. అందరూ ఎంత ఉత్సాహంగా తిరుగుతున్నారు కార్యకర్తలు అంటే రేపు జరగబోయే ఎన్నికలైన తర్వాత మన జోగిపేట పట్టణాన్ని నందనవనంగా తీర్చిదిద్దుకునాలనే ఉద్దేశంతో దామోదర్ గారు ఉన్నాడు. ఆ సందర్భంగా మేము ప్రచారం జరుగుతుంది.
జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ప్రచార నిమిత్తమై పదమూడవ వార్డులో తిరుగుతున్నప్పుడు ప్రజలు అంటున్నారు ఏంటంటే మార్పు రావాలి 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 అనుకుంటూ మనం స్టేట్ల మార్పు తెచ్చుకొచ్చినాము, మరి సెంట్రల్ ఎందుకు తేవద్దు అనే ఉద్దేశంతో వాళ్ళే డైరెక్ట్ అడుగుతున్నారు, ప్రజలే అడుగుతున్నారు. సెంట్రల్లో ఒకటే ఉండాలి, స్టేట్లో ఒకటి ఉండాలి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మేము కాంగ్రెస్కే ఇస్తాము, కాంగ్రెస్ పక్షాన్నే ఉంటాము, కాంగ్రెస్ అభ్యర్థినే గెలిపిస్తాము. ఎందుకంటే బీబీ పాటిల్ అనే వ్యక్తి ఇప్పటి వరకు రాలేదు, మాకు ఆయన ఎవరో కూడా మాకు తెలియదు అనే ఉత్సాహం చూపిస్తారు పబ్లిక్. కాబట్టి ఖచ్చితంగా స్వచ్ఛందంగా ఈరోజు ముందుకొచ్చి మహిళలు కావచ్చు, పురుషులు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలిస్తే ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించడానికి కృషి చేస్తున్నాము.
జై కాంగ్రెస్. జరుగుతున్నటువంటి ప్రచార నిమిత్తం ఆందోళన జోగిపేట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి పదమూడవ వార్డులో మరి ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ రంగ రంగసురేష్ గారు, మరి అలాగే ముఖ్య నాయకులు ఇతరత్ర అందరూ కూడా ఈరోజు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, పెద్దలందరూ కూడా రావడం. బీబీ పాటిల్ గారు మన నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గానికి ఏమీ అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన నియోజకవర్గం ఏదైతే ఉన్నదో మా పెద్దలు దామోదర్ రాజా నరసింహ గారి ఆధ్వర్యంలో మూడు వందల పైచిలుకు కోట్ల రూపాయల అభివృద్ధి జరగబోతా ఉన్నది. ఆందోళన జోగిపేట మున్సిపల్లో ఒక్క వంద ముప్పై రెండు కోట్ల రూపాయల శంకుస్థాపనలు జరిగినాయి. ఇంత అభివృద్ధి మేము ఒకటే అడుగుతున్నాం, మేము ఆందోళన జోగిపేట మున్సిపల్లో అభివృద్ధి కాబోతా ఉన్నది. మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. మా ప్రభుత్వం ఖచ్చితంగా ఏవైతే హామీలు ఇచ్చిర్రో ఆరు గ్యారంటీల పథకాల్లో నాలుగు గ్యారంటీ పథకాలు అమలైపోయినాయి. ఇక కేవలం రెండే రెండు గ్యారంటీ పథకాలు ఉన్నాయి. వాటిని కూడా ఈ ఎలక్షన్ కోడ్ కాగానే ఖచ్చితంగా మేము నెరవేరుస్తాము. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఖచ్చితంగా అది నెరవేరుస్తుంది. మా ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రుణమాఫీ రైతులకు చేయబోతా ఉన్నది. రైతులందరూ కూడా ఆర్థికంగా అన్ని రకాలుగా లాభపడతారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.